నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిపై మున్సిపల్ చైర్‌ప‌ర్‌సన్ గోపారం వెంకటరమణమ్మ ఫిర్యాదు చేశారు. 3 రోజుల క్రితం మర్రిపాడు ప్రచారంలో భాగంగా చైర్‌ప‌ర్‌సన్ గిరిజన మహిళ అయిన తనపై కులం పేరు ప్రస్తావించడమే కాకుండా అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిపై చర్యలు తీసుకుని తనకి రక్షణ కల్పించాలని ఫిర్యాదులో కోరారు.
అందరు కలిసి రండి.
ఇంకెవరు స్వర భాస్కర్ వాళ్ళు సరే చేసాము. మళ్ళీ లోపలికి పోయిన తర్వాత మన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బయట నుంచి తర్వాత వాయిస్.
వెనక్కి రా సీను. पीछे का स्टेशन में जाते स्टेशन बोर्ड ऐसा कर लेंगे।
మున్సిపల్ వైస్ చైర్మన్ కొన్నారు. ఆ మున్సిపల్ చైర్‌ప‌ర్‌సన్ యానాదోళ్ళ అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని కొన్నారు. వాళ్ళు కొన్నందువల్ల ఏమైంది, మనకి ఇంకా బాగా బిగిసిపోయింది. ఆ ఊర్లో అంతా కూడా అందరూ మన పక్షాన వచ్చారు. ఈ కేసాల వేణుగోపాల్ రెడ్డి పోయేసింది. ఆ సర్దారు మండలం వార్డులో కూడా మిగతా ముస్లింలు అందరూ ఎక్కువ ముఖములయ్యారు. అట్లాగే యానాదోళ్ళ అమ్మాయి అటు పోయినందువల్ల ఏముంది, పాప అమ్మాయికి నెత్తి మీద రూపాయి పెడితే 5 పైసలు చేయదు. అసలు మనం నిలబెట్టి వాలంటీర్గా ఉన్నదట. గౌతమ్ బాబు అమ్మాయికి అవకాశం కల్పించాడు. ఆత్మకూరు మున్సిపల్ చైర్‌ప‌ర్‌సన్ అయింది అమ్మాయి. యానాదోళ్ళ అమ్మాయి వార్డు మెంబర్గా ఉన్నది, వార్డు వాలంటీర్గా ఉన్నది. ఆ వాలంటీర్ అమ్మాయిని తీసుకుపోయి మున్సిపల్ చైర్‌ప‌ర్‌సన్ చేస్తే వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామన్నారని, ఎంత ఇస్తామన్నారో నాకు తెలియదు. కొందరు ఏదో 20 లక్షలు అంటారు, 25 లక్షలు అంటారు. ఆఖరికి ఎంత ఇచ్చారో ఏం పోవడం మనకు తెలియదు. ఆ విధంగా డబ్బులు అందరికీ ఇచ్చి కొనాలని చూస్తున్నారు. దయచేసి మనం అట్లా అమ్ముడుపోకూడదు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.